ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నర్సాపూర్ మున్సిపాలిటీ చైర్మన్ పదవికి మున్సిపల్ చైర్మన్ మురళీ యాదవ్ రాజీనామా చేశారు. హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఉన్న నర్సాపూర్లో ఆశించిన అభివృద్ధి జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో టీఆర్ఎస్ పాలనలో నర్సాపూర్కు ప్రాధాన్యత దక్కలేదని పేర్కొన్నారు. తెలంగాణ వస్తే బాగుపడతామని, తెలంగాణ వస్తే మన కలలు నిజమవుతాయని, స్వరాష్ట్రంలో అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆనాడు ఉద్యమంలో పాల్గొన్నాను అని, చివరకు బీఆర్ఎస్ లో సామాజిక అన్యాయానికి గురయ్యానని భావోద్వేగానికి లోనయ్యారు. తాను బీజేపీలో చేరడంతో కక్ష సాధింపు చర్యలో భాగంగా అవిశ్వాసం పెట్టారని ఆరోపించారు.
అధికారంలో ఉన్నారు. ఓకే, అవిశ్వాసం పెడితే మాకేం అభ్యంతరం లేదు. మీ అవిశ్వాసం కంటే ముందే మేము రాజీనామా చేస్తున్నాం. కనీసం నర్సాపూర్ అభివృద్ధికి ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఇచ్చిన నిధులు ఈరోజు దాఖలాలు లేవు, కాగితాలకే పరిమితమైంది. ఇంకా మొదటి స్లాబ్, రెండో స్లాబ్లోనే నర్సాపూర్లో డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఇవాళ ఆ ప్రభుత్వం పనిచేస్తలేదు, ఆ పార్టీ నాయకులు పనిచేస్తలేరు అని ప్రభుత్వాన్ని గద్దెదించారు. కోట్లాది రూపాయల అప్పులు చేసిర్రు. సెక్రటరేట్ కూల్చేయడం, కాళేశ్వరం కుంగిపోవడం, కాళేశ్వరం పేరు మీద ఇసుక మాఫియా, ఇట్లాంటివన్నీ చేసిర్రు. చాలా సందర్భాలలో అడిగినాం, నర్సాపూర్లో చెరువుల మట్టం ఇసుక అమ్మిన డబ్బులను నర్సాపూర్ చెరువు కట్టకే ఏ దానికన్నా వాడమని. కనీసం ఆ నిధులు కలెక్టర్ ఆఫీస్లో పెట్టి ఎక్కడికో తరలియడం జరిగింది. కాబట్టి చేతగాంతనానికి నిదర్శనం టీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఇంకో కొత్త దుకాణం పెట్టారు. మీరేంది అవిశ్వాసం పెట్టేది, మేమే స్వచ్ఛందంగా రాజీనామా చేస్తామని రాజీనామా చేస్తున్నాం. కానీ ప్రజలు గతంలో ప్రభుత్వం మీద చాలా నమ్మకాలు పెట్టుకొని నీళ్లు, నియామకాలు, నిధులు ఏం చేస్తామని చెప్పిన మనకు వస్తాయంటే అవి కూడా రాలే. ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు గద్దెదించారో కూడా ఒకసారి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆలోచించాలి. ఇవాళ మసిపూసి మారడిగా చేసి ఎన్నికలలో డబ్బులు వంచి గెలిచిరు కదా, మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే పనిచేయలే, ఇప్పుడేం పని చేస్తారు? గతంలో ఇచ్చిన సీఎం గారు ఇచ్చిన ప్రొసీడింగ్ కావచ్చు, అవన్నీ మొన్ననే క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవాళ హైదరాబాద్కు కూతపెట్టునున్న నర్సాపూర్ ఏ దశలో ఏ కార్యక్రమంలో అభివృద్ధి జరిగిందో కూడా చెప్పాలి. పదవుల కోసమే పాకులాడుతురు కదా, పదవులు మాకేం కొత్త కాదు, పదవులు మాకేం కొత్త కాదు. మీరు పదవుల కోసం రకరకాల అంచనాలు వేసిర్రు, రకరకాల ఎత్తుగడలు వేసిర్రు. ఇవాళ సిద్దిపేటలో కూడా, హైదరాబాద్ జిహెచ్ఎంసీలో కూడా అవిశ్వాసం పెట్టే పరిస్థితి. టీఆర్ఎస్ ప్రభుత్వం పుణ్యమాని ఈ రాష్ట్రం తాగుబోతు రాష్ట్రంగా మారి ఎంత అప్పులు జరిగినా అసెంబ్లీలో చదువుతుంటే తెలుస్తుంది.
ఇసుక, మట్టి ఏది కూడా ఇడిచిపెట్టకుండా ఇవాళ మాఫియాలు చేసిన ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇక చచ్చిపోయిన పాముని ఇంకేం చంపుతాం కానీ ఆ పార్టీ కాలగంగంలో కలిసిపోయింది. కాబట్టి ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు అవిశ్వాసం పెట్టే ముందే స్వచ్ఛందంగా మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలు నమ్మకం పెట్టుకొని గెలిపించిన పదవులకు న్యాయం చేయాలి. అధికారంలో ఉన్నప్పుడే చేయలేరు, మీరు ఇంకా ప్రతిపక్షంలో ఏం చేస్తారో కూడా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.